హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Kingdom trailer review. Trailer review అసలు సినిమా ఎలా ఉండబోతుందని మనం ముందే ఊహించి చెప్పబోయేది ట్రైలర్ రివ్యూ. అసలు ఓపెన్ చేస్తే విజయ్ దేవరకొండ అన్న ఎట్లా ఉన్నాడు, అసలు పోలీస్ అని క్లియర్గా తెలిసిపోతుంది. ఓపెన్ చేసినప్పుడే పోలీస్ అని క్లియర్గా చెప్పేశారు.
నీ అమ్మ నువ్వు అడుగు పెట్టబోయే ప్రపంచం.
అతను ఒక అండర్ కవర్ ఆపరేషన్ మీద శ్రీలంక వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో తలపడ్డది సత్యదేవ్. సత్యదేవ్ అంటే నాకు పర్సనల్గా చాలా మంచి ఒపీనియన్. ఆయన యాక్టింగ్ అదిరిపోద్ది. స్టోరీ సెలక్షన్ అయితే ఇంక అసలు చూసుకోకలేదు. అప్పుడు సత్యదేవ్ అన్న వచ్చినప్పుడు ఒక బీజిఎం వస్తుంది అన్నా అని అబ్బబ్బబ్బా అనిరుద్ధ్ మ్యూజిక్ కొట్టాడబ్బా, అసలు ప్రాణం పెట్టేసాడేమో అనిపించింది. మొత్తం అంతా చివరి చూసుకుంటే ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి అన్నయ్యనే పట్టుకోవడానికని వెళ్ళి పోలీస్ అండర్ కవర్ ఆఫీస్కి వెళ్ళిన మన అన్న విజయ్ దేవరకొండ అన్న అక్కడికి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్గా నిలిచి పోలీసులకి ఎదురు తిరిగినట్టు ఫస్ట్ పార్ట్లో ఇది స్టోరీ అని ఈజీ స్టోరీ టెల్లింగ్ ఈజీగా చెప్పేశాడు అన్న గౌతమ్ తిన్ననూరి.
I think ఈ మట్టిలోనే ఏదో ఉంది, మనుషుల్ని కూడా రాక్షసులుగా మార్చేస్తుంది.
అసలు ఆయన డైరెక్టర్ ఏంటన్నా, అబ్బా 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 అబ్బా, సినిమా చూసారన్న మళ్ళీ రావా జెర్సీ జెర్సీ అయితే అబ్బో అసలు ఒక్క సీన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటది, అంత బాగుంటది. అసలు జెర్సీ సినిమా చూస్తే కళ్ళంట నీలాగా. అటువంటిది ఒక్క మన నాగవంశీ గారి
Film.
Hmm.
స్టేట్మెంట్ ఏంటో తెలుసు కదా మీకు.
So we making it like that.
Correct.
ఏం స్టేట్మెంట్ ఇచ్చారు?
It's K G F in Gautam style.
KGF Tinnanuri తీస్తే ఎలా ఉంటుందో
Wow. That's
Oh.
అది Kingdom movie అని చెప్పారు.
that's nice. Yeah. And just
అబ్బా నిజంగా ట్రైలర్ చూడగానే మతిపోయిందబ్బా. ఈసారి విజయ్ దేవరకొండ నిజంగా పెద్ద హిట్ కొట్టేలా ఉన్నాడు. అసలు ఆడియో ఫంక్షన్లో వచ్చి చెప్పిన డైలాగ్ పుష్ప డైలాగ్ చెప్పాడు కదా, ఏ ఎంకన్న స్వామి ఈసారి నా పైన దయ ఉంటే నిన్ను చాలా పెద్దోడినై పూడుస్తా స్వామి అని.
మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి గాని ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు.
ఈసారి చాలా పెద్దోడు అయ్యేలాగా ఉన్నాడు. అసలు ఆ లుక్స్ కానీ, ఆ కటౌట్ కానీ, ఆ సాంగ్స్ కానీ, బీజిఎం కానీ అన్ని వర్కౌట్ అని అసలు చాలా రిచ్గా ఉన్నది ప్రతి లొకేషన్.
చాలా పెద్దోనే పొడుస్తాను స్వామి. పోయి టాప్లో పోయి కూర్చుంటా.
అసలు సత్యదేవానికి విజయ్ దేవరకొండ నుంచి వచ్చే సీక్వెన్స్ కోసం చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. అసలు ఎంత బాగుందంటే ట్రైలర్, గూస్ బంప్స్ వస్తున్నాయి. అన్నయ్య తమ్ముడు సెంటిమెంట్ అంటేనే అదొక బాండింగ్, బ్లడ్ రిలేషన్. ఆ బ్లడ్ రిలేషన్తో సేమ్ నాకు మీ అన్నయ్య నువ్వు అనుకున్నంత మంచివాడా అన్నప్పుడు హీరోని పీకి పట్టుకుంటాడు కదా మన హీరో.
క్రిమినల్, స్మగ్లర్. నీకు దేవుడు అవ్వచ్చేమో కానీ నిజానికి రాక్షసుడు మీ అన్న.
ఆ ఒక్క సీన్ చూసినప్పుడు నాకు యానిమల్ సినిమాలో మన ఆయన పట్టుకున్నట్టు రష్మిక పీకి పట్టుకున్నట్టు మీ నాన్న ఒకప్పుడు నీకు ఒక్కడిగా ఉన్నాడా నాన్న
ఆడి కోసం అవసరమైతే మొత్తం తగలబెట్టేస్తా.
I really wish you died that day.
అడిగినప్పుడు పీకి పట్టుకుంటాడు కదా మన hero, అలాగా సేమ్ అదే సీన్ అనిపించింది. ఆ యాటిట్యూడ్ అది ఇది అబ్బా ఏముందబ్బా, సూపర్ మైండ్ బ్లోయింగ్ అయితే నాకు అసలు ఆ ట్రైలర్ ఒక పది సార్లు చూసింటాను అబ్బా. ఆ పోలీస్ లుక్ కానీ, తర్వాత రౌడీ లుక్ కానీ, తర్వాత జైల్లో కానీ, జైల్లో రైన్ ఫైట్ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అంత బీజిఎం, ఫైట్లు, రా లుక్, సినిమా అయితే అదిరిపోద్దన్న ఒపీనియన్.
గౌతమ్ తిన్ననూరి గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. ఈసారి అన్న పెద్ద హిట్టు కొడతాడు అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నాను. నేను ఫస్ట్ షోకి వెళ్ళిపోతాను. నేను గ్యారంటీ మార్నింగ్ షోకి వెళ్ళి చూసి వచ్చి ఖచ్చితంగా రివ్యూ చెప్తాను. మీకు పర్సనల్గా సినిమా ఎలా అనిపించిందో, ట్రైలర్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ కొట్టండి, ఆల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో వస్తుంది. ప్రతి trailer review, movie review, song review ప్రతిదీ పెడతాను ఫ్రెండ్స్. బయట ఏదైనా సోషల్ మీడియాలో ఏదైనా నచ్చలేదు మొత్తం అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మీకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.